చాణక్యుడు చెప్పిన ఈ ఐదు విషయాలు కష్ట సమయంలో ఉపయోగపడతాయి సక్సెస్ సులభంగా అందుతుంది ఆచార్య చాణక్యుడు గొప్ప రాజనీతిజ్ఞుడు అర్ధశాస్త్రం నీతి శాస్త్రం వంటి మానవాళి జీవితానికి ఉపయోగపడే అనేక గ్రంథాలను రాశాడు నీతి శాస్త్రాన్ని చాణక్య విధానం అంటారు చాణక్య నీతి చదివితే జీవితంలో తప్పకుండా విజయం సాధిస్తారు జీవితంలో వైఫల్యం ఎదురవుతూ ఉంటే ఐదు అంశాలను అనుసరించడం ద్వారా ఎలాంటి సంక్షోభం నుండి బయటపడవచ్చు అంతేకాదు ఇవి జీవిత మార్గాన్ని కూడా సులభతరం చేస్తాయని పేర్కొన్నాడు చాణుక్యుడు ఎవరైనా సరే జీవితంలో విజయవంతమైన వ్యక్తిగా మారాలనుకుంటే ఆచార్య చాణుక్య తన చాణుక్య నీతి శాస్త్రంలో చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలను పాటించాలి అవి జీవితంలో విజయాన్ని సాధించడంలో సహాయపడతాయి చాణక్య నీతిని జీవితానికి అన్వయించుకుని అనుసరిస్తే ఎవరికైనా విజయం ఖాయమని పెద్దల నమ్మకం ఆచార్య చాణక్యుడు గొప్ప రాజనీతిజ్ఞుడు అర్థశాస్త్రం నీతి శాస్త్రం వంటి మానవాళి జీవితానికి ఉపయోగపడే అనేక గ్రంథాలను రాశాడు నీతి శాస్త్రాన్ని చాణక్య విధానం అంటారు చాణక్య నీతి చదివితే జీవితంలో తప్పకుండా విజయం సాధిస్తారు జీవితంలో వైఫల్యం ఎదురవుతూ ఉంటే ఐదు అంశాలను అనుసరించడం ద్వారా ఎలాంటి సంక్షోభం నుండి బయటపడవచ్చు అంతేకాదు ఇవి జీవిత మార్గాన్ని కూడా సులభతరం చేస్తాయని పేర్కొన్నాడు చాణక్యుడు చాణక్య నీతి ప్రకారం ఎవరైనా వ్యక్తి కొత్త మార్గంలో పయనిస్తుంటే ఆ కొత్త మార్గాన్ని రూపొందించే సమయంలో అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే సంక్షోభ సమయాల్లో ప్రజలకు తక్కువ సమయం ఉంటుంది సవాళ్లు చాలా పెద్దవిగా ఉంటాయి కనుక ఏ చిన్న పొరపాటు జరిగినా నష్టం వాటిల్లుతుంది అందువల్ల జాగ్రత్తగా ఉండాలని వెల్లడించాడు చాణక్యుడు ప్లానింగ్ చాలా ముఖ్యం ఒక వ్యక్తి తన మార్గాన్ని సులభతరం చేసుకోవడానికి మొదట వ్యూహం అవసరమని ఆచార్య చాణక్యుడు చెప్పాడు చాణక్య నీతి ప్రకారం అంచలంచెలుగా ముందుకు సాగితే అంతిమ విజయం మీదే అత్యవసర పరిస్థితుల్లో పోరాడేందుకు ఎలాంటి వ్యూహం లేని వ్యక్తులు నష్టపోవచ్చు అందువల్ల సంక్షోభ సమయాల్లో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం కుటుంబాన్ని ప్రేమగా చూసుకోవడం జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కుటుంబ సభ్యులను జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యమని అది మన కర్తవ్యమని చాణుక్య అభిప్రాయపడ్డారు కనుక కుటుంబ సభ్యుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య నుండి బయటపడవచ్చు అంతేకాదు రాబోయే సమస్యలను ఎదుర్కొనే శక్తిని పొందుతారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి శారీరక మానసిక స్థితిని చక్కగా ఉంచుకుంటే సంక్షోభాన్ని చిరునవ్వుతో ఎదుర్కోవచ్చని మార్గం కూడా సులభమవుతుందని ఆచార్య చాణక్యుడు చెప్పారు డబ్బు ఆదా చేయడం ఎవరైనా సరే తాము సంపాదించే సంపాదనలో కొంత మొత్తం ఆదా చేయాలి ఎప్పుడైనా జీవితంలో కష్ట సమయాల్లో ఆ ఆదా చేసిన డబ్బులు ఎంత పెద్ద సంక్షోభం వచ్చినా దాని నుండి బయటపడడానికి సహాయం చేస్తుంది అందువలన ఖచ్చితంగా మీ జీవితంలో డబ్బు ఆదా చేసుకోండి